అక్రమాస్తుల కేసులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో అన్ని దారులు మూసుకుపోయాయని, అందులో భాగంగానే గత ఐదు సంవత్సరాలు తాను ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో ఈ అక్రమాస్తుల కేసులో వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కోర్టు ఆదేశాల మేరకు రేపు సిబిఐ ప్రత్యేక కోర్టులో హాజరు కాబోతున్నటువంటి నేపథ్యంలో నిజంగా మోదీ గారికి జగన్కి చెడిందా? అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీ నుంచి అన్ని దారులు మూసుకుపోయాయా అనే దాని మీద మనం పూర్తిగా విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డికి ఢిల్లీలో అన్ని దారులు మూసుకుపోయాయని, అందుకే ఇప్పుడు ఆయన వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కోర్టు ఆదేశాల మేరకు ఆ కేసులో కోర్టు ముందు హాజరు కాబోతున్నారు అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి.
నమస్తే అండి.
దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఐదేళ్ళు ఒక వ్యక్తి ఉండగలిగాడు అంటే ఇది ఒక సామాన్య మానవుడికి సాధ్యమవుతుంది. ఇదే రకంగా ఒక చిన్న కేసులో మనం ఎరుక్కుంటే మనకి అలాంటి సౌలభ్యం దొరుకుతుందా? బట్ ఇంత పెద్ద అక్రమాస్తుల కేసులో ఆరేళ్ళైనా అసలు కోర్టుకు హాజరు కాకుండా నేను ఒక ముఖ్యమంత్రిని తప్పించుకుని తర్వాత ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయాక ఏడనర్థంగా ఆయన ఇంకా అలాగ గడపగలుగుతున్నాడు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అంటే ఆయనకి ఎంత సపోర్ట్ ఉంది. కానీ ఇవాళ ఎందుకు హాజరవ్వాల్సి వస్తుంది? మొట్టమొదట ఎందుకు హాజరవ్వాల్సి వస్తుందంటే ఆయన ఎప్పుడైతే ఇటీవల కాలంలో ఐరోపా టూర్కి వెళ్ళాలని వీసా కోసం అప్లై చేసుకున్నారో కోర్టు కండిషన్ పెట్టింది, మీరు వచ్చాక సిబిఐ కోర్టు ముందు హాజరు కావాలని. దానికి ఒప్పుకునే ఆయన వెళ్ళాడు. వెళ్ళాక మీకు గుర్తుంటే ముందు వచ్చేసాడు. ముందు రావడానికి కూడా రీజన్ మనకు తెలుసు. ఆ తర్వాత ఏం జరిగింది, ఇప్పుడు ఆయన హాజరు కావాల్సి వస్తుంది. అయితే నేను హాజరు కాలేను, వ్యక్తిగత హాజరు నుంచి నాకు మినహాయింపు ఇవ్వండి, నేను వర్చువల్గా వస్తానని అన్నాడు ఆయన. కోర్టు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే అంతకుముందు మళ్ళీ ఇంకో క్లాస్ కూడా పెట్టాడు ఆయన, ఒక మెమో దాఖలు చేసి, మీరు రమ్మంటే వస్తాను, నాకు రావడానికి అబ్జెక్షన్ లేదు, కానీ ప్రభుత్వానికి ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వం నాకు రక్షణ కల్పించడం కష్టం, అదేవిధంగా ప్రజా జీవితం కూడా జనజీవనం కూడా స్తంభించినట్టు అయిపోతుంది నా వల్ల, అందుకోసం అన్నట్టుగా ఆయన చాలా అంటే వాళ్ళ మీద సానుభూతి ఉన్నట్టు మాట్లాడాడు. అయితే ఆయన వెళ్తే ఏ రకంగా జరుగుతుంది, ప్రజలు ఏ రకంగా ఇబ్బందులు పడతారు అనేది ఇవాళ కొత్తగా ప్రజలకు చెప్పక్కర్లా. ఈవెన్ ఇప్పుడు ఐదేళ్లలో ఏ రకంగా ఇబ్బంది పెట్టాడు ఆయన, అదేమంటారు పరదాలు కట్టుకుని వాళ్ళని వ్యాపారాలు చేసుకొని ఇవ్వకుండా ఆయన అంతా కూడా మూయించేసి నానా రభస ఐదేళ్ళు చేశాడు. ఆ తర్వాత కూడా ఆయన అదే రకంగా ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా చోరీలు జరగడం కావచ్చు, సెల్ ఫోన్లు మాయమవడం కావచ్చు, ప్రజలు ఇబ్బంది పడడం కావచ్చు. మొన్న మొంథా తుఫాన్ అంతా కూడా అయిపోయాక వచ్చి ఆయన పొద్దు నుంచి సాయంకాలం వరకు మార్నింగ్ నైన్ థర్టీ నుంచి సాయంకాలం వరకు ఏ రకంగా ప్రజలు ఇబ్బంది పెట్టారో ప్రజలు చూశారు. కాబట్టి ఇవాళ ప్రజలకు ఇబ్బంది అవుతుందనో లేదు ప్రభుత్వం నాకు రక్షణ కల్పించలేదు అనేది ఒక వంక మాత్రమే, అది కాదు అసలు విషయం. ఆయనకి కోర్టు ముందు హాజరవడం అనేది నామోషి, ఖచ్చితంగా అది నామోషి, ఒక అహంకారం ఆయనకి. నేనేంటి కోర్టుకు వెళ్ళటం ఏంటి, కోర్టు ముందు హాజరు కావటం ఏంటి, జగన్ అనే నేను, జగన్ అనేవాడు అసలు కోర్టుకు వెళ్ళటం ఏంటి అనేది ఆయనకు ఉంటుంది. అయితే ఇవాళ మీరు అన్నట్టుగా ఇవన్నీ కాదు, నువ్వు వచ్చి తీరాలి అన్నారు. ఏంటండి మరి బీజేపీ తోటి ఏం కనెక్షన్స్ లేవా అని? కనెక్షన్స్ లేవా,
ఏంటి ఢిల్లీ దారులన్నీ మూసుకుపోయాయా?
ఖచ్చితంగా మూసుకుపోయి ఉంటాయి. లేకపోతే ఆయన రేపు హాజరవ్వాల్సిన అవసరం లేదు. నవంబర్ ఇరవై ఒకటిన హాజరవ్వాల్సి వస్తుంది అంటేనే వాళ్ళు పూర్తిగా తెగతెంపులు చేసుకున్నట్టే. ఎందుకంటే నిన్నటి వరకు కొంచెం అనుమానం ఉంది అందరికీ, ఇంకా కొంచెం జగన్ మీద సానుభూతి ఉంది, జగన్ని కాపాడుతున్నది బీజేపీనే, జగన్ని కాపాడుతున్నది అమిత్ షానే ముఖ్యంగా అనేది. కానీ ఇప్పుడు అమిత్ షా కూడా కాపాడట్లేదు అనే ఒక చిన్న అది ఆనందం అనాలా ప్రజలకి, లేకపోతే ఎక్కడో వాళ్ళకి అది కనిపిస్తుంది. అయితే మరి ఇది ఎంతవరకు నమ్మాలో మనకు తెలియదండి పూర్తిగా. పూర్తిగా ఏది మనం నమ్మలేం. రాజకీయాల్లో ఏది కూడా హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ అపనమ్మకం ఉండదు, కొంచెం అటు ఇటుగా ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఆయనకి దారులు మూసుకుపోయినట్టే అనేది అర్థమవుతుంది. అయితే రేపు ఆయన వెళ్ళటం వల్ల ఖచ్చితంగా ఆయనకి bail రద్దయ్యే అవకాశం ఉందా అనేది కూడా అందరూ చర్చిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప పదమూడేళ్ళు ఆల్మోస్ట్ పుష్కర కాలం ఒక వ్యక్తి bail మీద ఉండగలడా? ఎందుకంటే ఇప్పుడు విదేశాలకైనా పారిపోతారు, మనం చూసాము. ఎవరు మాల్యా కేసు కావచ్చు, అతను ఎవరు ఇంకొక అతను నీరవ్ మోదీ కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా అంటే మో ఇప్పుడు మీరు మాల్యా తీసుకుంటే ఆయన ఆస్తులన్నీ జప్తయ్యాయి, ఆయన ఇవ్వాల్సిన దానికి డబల్ ప్రభుత్వం తీసుకుంది అని ఇటీవలే ఆయన కూడా స్టేట్మెంట్ ఇవ్వటం జరిగింది.
నీరవ్ మోదీ.
సో నీరవ్ మోదీ ఆస్తులు కూడా మరి జప్తు చేశారా మనకు తెలియదు. ముందు చేయాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో కూడా, not only Jaganmohan Reddy, ఎవరు తప్పు చేసినా ఎవరు ఆర్థిక నేరాలకు పాల్పడినా వాళ్ళ ఆస్తులు జప్తు చేయండి ముందు. వాళ్ళని ఆర్థికంగా మీరు ఎప్పుడైతే వాళ్ళ మూలాల మీద దెబ్బ కొడతారో, ఆర్థికంగా వాళ్ళకి అంటే వెసులుబాటు లేకుండా ఉంటుందో, వాళ్ళకి ఎక్కడా కూడా అంటే ఏ రకంగానూ ఏ దారిలోంచి డబ్బులు రావో అప్పుడు వాళ్ళ బెదిరింపులు అనేవి తగ్గుతాయి. అప్పుడు వాళ్ళు సాధారణ స్థాయికి వచ్చి కొంచెం మేము మామూలు మనుషులం అని అనుకోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కోర్టులు చేయాల్సిన పని ఏంటంటే మొట్టమొదట వీళ్ళకి ఆర్థిక మూలాల మీద దెబ్బతీయాలి, వాళ్ళ ఆస్తులన్నీ జప్తు చేయాలి. అది ఎవడైనా సరే, ఎంతటి వాడైనా సరే. అది చేస్తే కనుక అయితే కేసులన్నీ కూడా టకటక తేలిపోతాయండి. మీకు డబ్బులు ఎక్కువైపోయి మీరు లక్షల్లో ఒక్కొక్క లాయర్ని పెట్టుకుని వాళ్ళని అక్కడి నుంచి తెచ్చి ఇక్కడి నుంచి తెచ్చి ఏదో రాష్ట్రం గొడ్డుపోయినట్టు మీరేమో ఏంటి కేంద్రం నుంచి తెచ్చుకుని వాళ్ళ లాయర్లని వాళ్ళకి గంటకి ఇన్ని లక్షలని వాళ్ళకి పే చేసి ఎవరి డబ్బు ఎవడు పే చేస్తున్నాడు? కాబట్టి ముందు మీరు డబ్బులు లేకుండా లిక్విడ్ క్యాష్ అనేది వాళ్ళ చేతుల్లో ఉండకూడదండి, వాళ్ళ చేతుల్లో ఆస్తులు ఉండకూడదండి. అప్పుడు వాళ్ళు ఏ రకంగా లాయర్లు పెట్టుకుంటారు, ఎవరు వచ్చి వాళ్ళ తరఫున వాదిస్తారు, వాళ్ళని ఎవరు రక్షిస్తారు అనేది తెలుస్తుంది. కాబట్టి ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే రేపు బహుశా మరి ఆయనకి bail రద్దు అవుతుందా అనేది అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు.
ఓకే, ఏంటి రేపు హాజరు కాబోతూ ఉన్నారు, మరి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి bail అక్రమాస్తుల కేసులో రద్దు అయ్యేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
ఎటు అదే అంటున్నా, రద్దయ్యే అవకాశం కనిపిస్తోంది. మరి ఇంకొకటి ఏంటంటేనండి, ముందు ఈ ఏదో ఒక సంబరాల్లాగా ఏదో దసరా వేడుకల్లాగానే ఏదో ఇంతమందిని వేసుకుని జై జగన్ జై సీఎం అనుకుంటూ వెళ్ళటం కాదు. నువ్వు వెళ్తున్నది ఒక నిందితుడిగా వెళ్తున్నావు కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే కామ్గా వెళ్ళండి. మీరు అన్నారు కదా ప్రజలకు ఇబ్బంది కలగకూడదు నేను కోర్టుకు రావటం వల్ల, లేకపోతే ప్రభుత్వానికి ఇబ్బంది అవ్వకూడదు నాకు రక్షణ కల్పించడానికని, అవి దృష్టిలో పెట్టుకుని మీరు తక్కువ కాన్వాయ్తో మీరు ఎటువంటి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా మీరు కోర్టుకు వెళ్తే బాగుంటుందని మనం చెప్తున్నాం.
ఓకే, దాదాపు ఆరు సంవత్సరాల తరువాత ఈ అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక సిబిఐ కోర్టుకు అయితే ఆయన హాజరు కాబోతూ ఉన్నారు. ఏంటి అక్కడ పరిస్థితి ఎలా ఉండేటువంటి అవకాశం ఉందంటారు?
మీరు ఇవాళ శబరిమలలో చూసారా? మీరు ఎంత సిగ్గుచేటంటే నిజంగా వాళ్ళు శబరిమలకి వెళ్ళేది అయ్యప్ప భక్తులే వెళ్తున్నారా, అయ్యప్ప భక్తుల్లాగే, లేకపోతే వాళ్ళు మాల వేసుకుని మాలధారణ చేసి నాటకాలు ఆడుతున్నారా? ఎందుకంటే జగన్ మీద స్లోగన్స్ పెట్టుకుంటూ రపరప్ప అంటూ వాళ్ళు జై జగన్ అంటూ వెళ్ళటం ఏంటి ఇవాళ అయ్యప్ప స్వామి కోవెలకి? వాళ్ళు మీరు చూసారు కదా అది ఆ వీడియో, ఎంత అన్యాయం అండి అది. నేను అంటున్నది ఏంటంటే మీకు జగన్ మీద ప్రేమ ఉంటే నెత్తిన పెట్టుకోండి. అయ్యప్ప స్వామి టెంపుల్కి వెళ్తూ ఒక క్రిస్టియన్ పేరు అక్కడ జపించటం ఏంటండి? ఆవిడెవరు? సుబ్బారెడ్డి భార్య, జగన్మోహన గోవింద, జగన్మోహన్ రెడ్డి గోవింద అని పాడింది కదా గోవిందనామాల్లో. ఏమనుకుంటున్నారు వీళ్ళందరూ? మీకు దేవుడైతే మొత్తం ఆస్తులన్నీ ముందు జప్తు చేసేయండి, దేవుడు కాస్త దెయ్యమవుతాడా సాధారణ స్థాయికి వస్తాడా తెలుస్తుంది మనకి, అంతే కదా. ఇప్పుడు డబ్బు ఉండబట్టే కదా మీరందరూ ఇట్లా ఉన్నారు, ఆయన వెదజల్లుతున్నాడు. నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే రేపు కూడా ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దు, కోర్టులో కోర్టు ఆవరణలో కావచ్చు బయట కావచ్చు, వీళ్ళు ఇలాంటివి చెయ్యొద్దు. ఒకవేళ అతను arrest అవుతాడు అనుకుంటే ముందే పోలీస్ బలగాలను దింపండి, మీరు ఎటువంటి అల్లర్లు జరగకుండా చూడండి, రాష్ట్రం విధ్వంసం కాకుండా చూడండి అని మాత్రం మనం చెప్తున్నాం.
ఓకే ఓకే అండి, thank you so much.